నమస్కారం అండి. మేము sanny handmades Chirala JANDRAPET నుంచి అండి. మనం ఈరోజు వీడియోలో mangalagiri pattu 2-3 రకాల బోర్డర్స్ చూపిస్తామండి. మంగళగిరి పట్టులోనే అంటే 50K ఒకటి నిజాం బోర్డర్ అంటాము, తర్వాత 350K ఒకటి, 100K ఒకటి, అట్లా అంటే డిఫరెంట్ సైజెస్ ఆఫ్ బోర్డర్స్ అనమాట. పట్టు శారీస్లో ఒక 3-4 రకాలు ఉన్నాయండి, చూపిస్తాను. అంటే అన్నీ కలిపి ఒకే వీడియోలో పెట్టామండి ఈసారి. చూసి మీకు ఎవరికి ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. దీనిలో మొదటగా 50K అండి, అంటే 50 కవర్ల బోర్డర్ అనమాట ఇది. ప్లస్ ఏంటంటే ఇది దీన్ని నిజాం బోర్డర్ అని కూడా అంటారండి. దీన్ని నిజాం బోర్డర్ అని కూడా అంటారు. ఇది చూడండి, ఇది బోర్డరు, దీన్ని నిజాం బోర్డర్ అని కూడా అంటారండి. చిన్న బోర్డర్ వస్తుంది అనమాట. ఇది కొంతమంది అడుగుతున్నారు కావాలని, చిన్న బోర్డర్ వస్తుంది. ఈ saree ఏంటంటే saree మొత్తం కూడా సింగిల్ కలర్ అండి, ఒకే కలర్ నేయించామంటే పాట్నా డిఫరెన్షియేట్ చేయలేదు, పళ్ళు బ్లౌజు ఒకే కలర్ నేయించామన్నమాట. ఇది చూడండి, ఇది గ్రీన్ మీద అంటే మిలిటరీ గ్రీన్ మీద ఎన్ఎస్ గ్రీను కల్నేత నేయించామండి. మిలిటరీ గ్రీన్ మీద ఎన్ఎస్ గ్రీను కల్నేత నేయించామన్నమాట. ఈ saree ఒకటే కలర్ వస్తుందండి. saree అంతా కూడా దాదాపుగా 6.5 మీటర్స్ ఉంటుందండి saree. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి కాంబినేషన్ కానీ, అంటే కల్నేత saree అనమాట. మీకు డిఫరెన్షియేట్ తెలుస్తుంటుంది కల్నేత వేరియేషను. చాలా బాగుంటుంది ఐటము. ఇవి అన్నిటికి కూడా ఇప్పుడు మనం చెప్పే శారీస్ మొత్తానికి కూడా మీకు 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి అన్నిటికి కూడా. మనం ఎప్పుడు చెప్తున్నాం కదా, మీకు మాకు మధ్య మీడియేటర్ లేనందువల్ల ఆ మార్జిన్ మీకే ఇస్తున్నామండి. సో మంగళగిరి పట్టులో నిజాం బోర్డర్ శారీస్ అండి ఇవి, లేదా 50K border saris ఎలా అయినా అనొచ్చు. దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేటప్పటికి 2000 రూపాయలు అండి. మనం 20% డిస్కౌంట్ తోటి అంటే 400 రూపాయలు లెస్ వస్తుందండి మీకు. ఇది 1600 రూపాయలకే ఇస్తున్నామండి మీకు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. దీనిలో ఒక 10 కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది ఒక కలర్ అండి, ఫస్ట్ కలర్ ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా రెగ్యులర్గా వెళ్ళే కాంబినేషన్ ఇది. రెడ్ విత్ బాటిల్ గ్రీన్ అండి, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. Red with bottle green combination Nizam border తోటి, అంటే 50K border తోటి వస్తుందండి. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది 2000 రూపాయల శారీని మనం 20% లెస్ తోటి ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మిలిటరీ గ్రీన్ అండి ఇది, మిలిటరీ గ్రీన్ కాంబినేషను. చూడండి ఎంత బాగుందో. పళ్ళు వరకు లైన్స్ వేసామండి కంపల్సరీగా. saree మొత్తం మాత్రం ఇది కూడా సింగిల్ కలర్ saree ఏనండి. మిలిటరీ గ్రీన్ కలర్ వస్తుంది. నిజాం బార్డర్ 50K border ఉంటుందండి. saree మొత్తం ఇదే విధంగా ఉంటుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. మిలిటరీ గ్రీన్ saree, Mangalagiri పట్టులో 50K border saree అండి. సింగిల్ కలర్ saree అండి ఇది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ రత్నావళి అండి. చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషను. పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ వస్తుంది. saree అంతా కూడా డార్క్ రత్నావళి కలర్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది చూడండి. రెడ్ విత్ రత్నావళి మంచి కలర్ కాంబినేషను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. పళ్ళు కూడా కొంచెం డిఫరెంట్గా రిచ్గా కనబడేటట్టుగా ఎక్కువ జర్రీ వాడామండి పళ్ళులో. చాలా బాగుంటుందండి చూసేదానికి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. వైలెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. saree అంతా కూడా మీకు ప్యారెట్ గ్రీన్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ప్యారెట్ గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. బోర్డర్ కూడా మీకు వైలెట్ కలర్ వస్తుందండి. అదే పాట్నా అంటే అదేనండి, పళ్ళు బ్లౌజు బోర్డర్ ఈ మూడు కూడా మనకి ఒకే కలర్లో కనిపిస్తాయండి. దాన్ని మనం పాట్నా కలర్స్ అంటాము. saree అంతా కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ ఉంటుందండి. మంచి కాంబినేషన్ అండి ఇది. mangalagiri pattu 50K border or Nizam border అని కూడా అంటామండి. మనం 20% లెస్ తోటి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. దీనిలోనే నిజాం బార్డర్లోనే రెడ్ విత్ స్మిత అండి. ఇది రెడ్ విత్ స్మిత అండి. కొంచెం డార్క్ గా ఉంది స్మిత కలర్. చాలా మంచి కాంబినేషన్ అండి. చూడండి, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ లో వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుందండి ఈ విధంగా. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా రెగ్యులర్ గా వెళ్తూ ఉంటుంది. కాబట్టి కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. mangalagiri pattu 50K or Nizam border sarees అండి ఇవి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఒక సుమారుగా ఒక 10 కలర్స్ చూపించానండి. ఇవి ఇంకా వస్తాయండి. వచ్చినప్పుడు మళ్ళీ వీడియో చేస్తామండి 1 మంత్ తర్వాత. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ 10 కలర్స్ ఈ 50K బార్డర్లో చూపించానండి. నెక్స్ట్ ఇదే బార్డర్లోనే కొంచెం సైజు మారుతుందండి. డిఫరెంట్ సైజెస్ ఉన్నాయని చెప్పాను కదా, వేరే సైజ్ చూపిస్తాను ఈ వీడియోలోనే. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఇదేంటంటే 100K అండి. సేమ్ మన నిజాం బార్డర్ లాగానే ఉంటుందండి.
ఇది కాకపోతే బోర్డర్ సైజు పెచ్చి వస్తుందండి. అంటే సుమారుగా 2.5 ఇంచెస్ 3 ఇంచెస్ వరకు ఉంటుందండి బోర్డరు. ఇక చూడండి, ఈ బోర్డర్ కొంచెం పెద్దదిగా వస్తుంది అనమాట. కుడివైపు, కింద వైపు, పై వైపు వచ్చేటప్పటికి మళ్ళీ 50K border, అంటే చిన్న బోర్డరే ఉంటుందండి లెఫ్ట్ సైడ్. ఈ కుడివైపు మాత్రం మీకు 2.5 to 3 inches వరకు బార్డర్ ఉంటుందండి. ఇది కూడా సేమ్ నిజాం బార్డర్ లాగానే ఉంటుంది, కాకపోతే కొంచెం బార్డర్ సైజ్ పిచ్ అండి. ఇది పళ్ళు యాజ్ it is గా రిచ్ పళ్ళు వస్తుందండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజుకి ఆరెంజ్ కలర్ saree అండి. ఇది చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ కలర్ saree అండి. ఇది యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేటప్పటికి మీకు 2200 పడుతుందండి. దీని మీద మనం 20% లెస్ ఇస్తున్నామండి, అంటే 440 రూపాయలు తగ్గుతుందండి మీకు. ఇది 2200 మీద 20% లెస్ అండి. దీనిలో రెండు కలర్సే ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ 100Kలోనే ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్కి చంద్రకాంత saree అంతా కూడా చంద్రకాంత కలర్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి saree ఇది. కలర్ కాంబినేషన్ కానీ బార్డర్ కానీ చాలా బాగా వచ్చిందండి. ఇది కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ వస్తుందండి. saree అంతా కూడా చంద్రకాంత్ వస్తుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ mangalagiri pattu కంచి బోర్డర్ శారీస్లోనే 250K border అండి. అంటే ఇది 250 కవర్లు ఉంటుంది, అంటే 500 పోగులతో వేస్తారండి బోర్డర్ని. అంటే సుమారుగా మీకు 5 to 6 inches ఉంటుందండి saree ఇది. ఇది యాక్చువల్గా 3D model అని వేయించామండి, కానీ ఇప్పుడు ఏంటంటే 3Dని కూడా మామూలు రేట్ కిందే అమ్మేస్తున్నామండి. ఇంతకుముందు 3D model సపరేట్గా వీడియో చేసాము, చూడండి మా వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. ఇదేంటంటే గ్రీను, రెడ్, బ్లాకు మూడు కలర్ల కాంబినేషన్ అండి. బ్లాకు, గ్రీను, రెడ్ మూడు కలర్ల కాంబినేషను. యాక్చువల్గా ఇది 3D saree కింద రేట్ ఎక్కువ అమ్మాలండి, కానీ ఎందుకంటే కొన్ని తక్కువ పీసులు ఉన్నాయి, అందు నుంచి మామూలు రేటుకి ఇచ్చేస్తున్నామండి. యాక్చువల్గా దీని ధర వచ్చేటప్పటికి 2800, మీకు 20% లెస్ తోటి ఇస్తామండి. ఈ saree వచ్చేటప్పటికి సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree అంతా కూడా ఈ మిక్స్డ్ కలర్ అండి, 3 కలర్ కాంబినేషన్స్ వస్తుంది. చాలా బాగా ఉందండి saree ఇది. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజే వస్తుందండి దీనికి. కాకపోతే saree అంతా కూడా మీకు కల్నేత వస్తుందండి. ఇది లెమన్ ఎల్లో మీద కనకాంబరం కల్నేత saree అండి. చూడండి, లెమన్ ఎల్లో మీద కనకాంబరం కల్నేత saree అండి. ఇది చాలా బాగుందండి. బోర్డర్ కూడా 250Kలో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ విత్ కల్నేత saree అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా 3D colour combination అండి. సీ గ్రీన్ పాట్నా పళ్ళు, సారీ సీ గ్రీన్ పాట్నా అంటే పళ్ళు బ్లౌజు బోర్డర్ మనకి సీ గ్రీన్ కలర్ వస్తుంది. saree అంతా కూడా మూడు కలర్ల కాంబినేషన్ అండి. ఇది చూడండి, lemon yellow, chocolate with black అండి. బ్లాక్ అనేది బేస్ కలర్ అండి, అది మనకి పైకి కనిపించదు. పైకి కనిపించే కలర్స్ ఏంటంటే ఎల్లో అండ్ చాక్లెట్ మాత్రమే కనిపిస్తుంది. బ్లాక్ అనేది బేస్ కలర్ అండి, అది అడుగును ఉంటుంది అనమాట. అది మీకు తెలియదండి బ్లాక్ కలర్ దీనిలో ఉంది అని. కానీ మూడు కలర్ల కాంబినేషన్ అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది 250Kలోనే వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు వైలెట్ కలర్ వస్తుంది. saree అంతా కూడా ఈ పింక్ కలర్ అండి. ఇది baby pink colour, rose colour వస్తుంది. చాలా బాగా ఉంటుందండి ఇది కాంబినేషన్. బోర్డర్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కలర్ కూడా ఇది వైలెట్ విత్ బేబీ పింక్, చాలా మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది sea green with 3D combination అండి. ఇది కూడా sea green with 3D combination. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ వస్తుంది. saree కలర్ అంతా కూడా మూడు కలర్ల కాంబినేషన్ ఉంటుందండి. ఇదేంటంటే చాక్లెట్, మస్టర్డ్ ప్లస్ బ్లాక్ అండి. బ్లాక్ అనేది కామన్ గా ఉంటుందండి ఈ 3D sarees లో చాలా వరకు, కానీ అది మీకు బయటికి కనిపించదండి బయటికి. అది ఇది chocolate with mustard yellow plus black colour అండి. 3D saree అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ప్లస్ ఈ 3D శారీలో ఏంటంటే డబుల్ వార్ప్ వస్తుందండి. అంటే క్లాత్ కొంచెం గట్టిగా ఉంటుందండి. సింగిల్ వార్ప్కి డబుల్ వార్ప్కి తేడా ఉంటుంది saree క్వాలిటీలో. సో ఇవి చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా రెగ్యులర్ గా వెళ్ళే కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ ఆర్ బ్లూ అండి. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. బోర్డర్ కూడా చాలా బాగుంటుందండి. పళ్ళు బ్లౌజు బోర్డరు మీకు అంతా కూడా రెడ్ కలర్ లో వస్తుందండి. saree అంతా కూడా ఆర్ బ్లూ కలర్ లో వస్తుందండి. ఆర్ బ్లూ అంటే రాయల్ బ్లూ కలర్ లో ఉంటుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్. చూడండి బోర్డరు మీకు మా జూమ్ చేయమ్మా, బోర్డరు బాగా కనిపిస్తుంది. బోర్డరు చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఇది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చిందండి. ఇది ఎక్కువ జరీ తోటి మ్యాక్సిమం ఈ శారీస్ అన్ని కూడా సిల్వర్ జరీనే వాడేమండి. ఎక్కువ మంది సిల్వర్ జరీనే ఇష్టపడుతున్నారు, అందువల్ల సిల్వర్ జరీనే వాడేమన్నమాట. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా 3D combination అండి.
ఈ 3D saris కూడా మామూలు రేటుకి ఇచ్చేస్తున్నామండి, గమనించాలండి మీరు. ఇది సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అనేది. saree అంతా కూడా 3D combination వస్తుందండి. ఈ 3D కాంబినేషన్లో ఏమేం కలర్స్ వాడామంటే మీకు రత్నావళి, లెమన్ ఎల్లో అండ్ బ్లాక్ అండి. బ్లాక్ అనేది బేస్ కలరు, అది మీకు కనిపించదండి బ్లాక్ కలర్ బయటికి. రత్నావళి తర్వాత ఈ లెమన్ ఎల్లో మాత్రమే కనిపిస్తుంది చూడండి. చాలా మంచి కాంబినేషన్స్ అండి ఇవి. చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాము మేము. డైరెక్ట్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అయినందువలన మీకు ఇంత తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నామండి. ఇది 2800 రూపాయల శారీని మీకు 20% లెస్ తోటి ఇస్తున్నాం, అంటే 560 రూపాయలు తగ్గుతుందండి మీకు. ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవి 250K border అండి, అంటే 250 కవ్వలు, సుమారుగా 5 to 6 inches ఉంటుందండి బార్డర్ ఇది. తర్వాత 350K కూడా ఉందండి, అవి కూడా చూపిస్తాను. చాలా మంచి కాంబినేషన్స్ అండి, కలర్ కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ mangalagiri pattu sareesలోనే 350K అంటామండి, అంటే 350 కవ్వలండి. అంటే దాదాపు 700 జర్రీ పోగులతోటి ఉంటుందండి బోర్డరు. దాదాపుగా 8 to 9 inches ఉంటుందండి. చాలా మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి వీటిలో చూడండి. ఇది కొన్ని గోల్డ్ కొన్ని సిల్వర్ రెండు రకాలు నేయించామండి ఇందులో. ఇది చూడండి చాలా బాగుంటుంది. వైలెట్ విత్ కనకాంబరం అండి, వైలెట్ కలర్ విత్ కనకాంబరం. ఇది రిచ్ పళ్ళు కూడా వచ్చిందండి ఈ శారీకి, రిచ్ జర్రీ పళ్ళు కూడా వచ్చింది. ఈ బోర్డర్ వచ్చేటప్పటికి మీకు 8 to 9 inches ఉంటుందండి గోల్డ్ జర్రీ తోటి. ఇది బ్లౌజ్ పీస్ అండి, చాలా బాగుంటుందండి ఈ saree చూడండి, కనకాంబరం విత్ వైలెట్. యాక్చువల్గా ఇది ఒక కస్టమర్ అడిగారండి ఈ కలరు, కానీ మళ్ళీ ఆన్లైన్లోకి రాలేదండి. మేము ఎంత ట్రై చేసినా కానీ ఈ కలర్ కావాలని నేర్పించుకున్నారండి వాళ్ళు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి saree ఇది, వైలెట్ విత్ కనకాంబరము, mangalagiri pattu 350Kలో అండి ఇది. యాక్చువల్గా దీని ధర వచ్చేటప్పటికి మీకు 3200 పడుతుందండి ఈ saree. 3200 శారీని మీకు 20% లెస్ తోటి ఇస్తున్నామండి, అంటే 640 రూపాయలు తగ్గుతుందండి మీకు. చాలా మంచి అవకాశం అండి ఇది. mangalagiri pattu కంచి బోర్డర్ శారీస్ అండి ఇవి. ఇది 350K అండి. చాలా బాగా ఉందండి కాంబినేషన్, డిజైన్ కూడా చూడండి, నెమలి డిజైన్, బోర్డర్ కూడా చాలా ఎక్సలెంట్ గా వచ్చిందండి. కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయండి, ఈసారి చూపిస్తాను. మంచి కలర్ కాంబినేషన్ వచ్చినాయండి. కావాల్సిన వాళ్ళు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి, పళ్ళు మ్యాంగో కలర్ ఉంటుంది, బ్లౌజ్ కూడా మ్యాంగో కలర్ అండి. saree అంతా కూడా రాయల్ బ్లూ అండి. చూడండి ఎంత బాగుందో రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ ఇది.
ఇది పాట్నా కలర్ మ్యాంగో అంటామండి. అంటే పళ్ళు, బ్లౌజు, బోర్డరు మీకు మ్యాంగో కలర్లో వస్తుంది. saree అంతా కూడా రాయల్ బ్లూ కలర్లో ఉంటుందండి. ఇది సిల్వర్ జరీతోటి వచ్చిందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్, ఎక్సలెంట్గా ఉందండి saree. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బేబీ పింక్ పాట్నా అండి. అంటే పళ్ళు, బ్లౌజు, బోర్డరు మీకు బేబీ పింక్ కలర్తో వస్తుంది. saree అంతా కూడా వైలెట్ కలర్ saree అండి. ఇది బేబీ పింక్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది చూడండి. saree అంతా కూడా ఇలాగే ప్లెయిన్ ఉంటుందండి. బోర్డర్ మాత్రం సిల్వర్ జరీ తోటి పింక్ బోర్డర్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత saree అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉంది కాంబినేషన్ చూడండి. బోర్డర్ కానీ saree కలర్ కానీ చాలా బాగుంటుందండి. ఇది వైలెట్ కలర్, ఓ పళ్ళు, బ్లౌజు, బోర్డర్ వస్తుంది. saree అంతా కూడా మీకు కల్నేత అండి. ఇది పీ గ్రీన్ మీద కనకాంబరం కల్నేత అండి. పీ గ్రీన్ మీద అంటే ప్యారెట్ గ్రీన్ మీద కనకాంబరం వేస్తే ఈ షేడ్ వస్తుందండి. అంటే దాదాపుగా ఉల్లిపట్టు కలర్ షేడ్ కనిపిస్తుంది అండి ఒకవైపు మీకు గ్రీన్ కలర్ షేడ్ కనిపిస్తుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ అండి. ఇది సీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది 3D combination అండి. ఇది మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా ఈ 3D saris కూడా మామూలు రేట్కే ఇచ్చేస్తున్నామండి, 3200కే. యాక్చువల్గా ఇంతకు ముందు 3500 అమ్మేమండి ఈ 3D saris. ఏంటంటే కొంచెం తక్కువ శారీస్ ఉన్నాయండి, అందువల్ల మామూలు రేట్కే ఇస్తున్నాం అనమాట. ఇది సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. saree వచ్చేటప్పటికి మీకు గ్రీను, గ్రే అండ్ బ్లాక్ అండి. బ్లాక్, గ్రే అండ్ గ్రీన్ మూడు కలర్ల కాంబినేషన్ అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి saree. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక బోర్డర్ అండి. ఇది ఒక డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ కి క్రీమ్ కలర్ saree అండి. బోర్డర్ అంతా కూడా సిల్వర్ జరీ తోటి వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి బోర్డర్. saree కానీ వీవింగ్ కానీ ఇది చాలా బాగుందండి క్వాలిటీ. ఇది ఒక డిజైన్ అన్నమాట. మీకు ఆరెంజ్ విత్ క్రీమ్ saree అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది. సిల్వర్ కలర్ జరీ తోటి బోర్డర్ వచ్చింది. 350K border అండి. ఇది కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా యాక్చువల్ గా డబుల్ షేడెడ్ ఏనండి. చాక్లెట్ కలర్ పళ్ళు, బ్లౌజు, బోర్డర్ వస్తుందండి. ఇది saree అంతా కూడా మ్యాంగో అండి. ఇది మ్యాంగో మీద కనకాంబరం వేసామండి. కొంచెం డిఫరెంట్ గా ఒక పక్క మ్యాంగో షేడు, ఓ పక్క కొంచెం రెడ్డిష్ షేడు అట్లా కనిపిస్తుందండి. చాలా మంచి కాంబినేషన్ ఇది కూడా. రెడ్ విత్ కనకాంబరం కల్నేత అండి. ఇది mangalagiri pattu 350K saris అండి. ఇవి చాలా మంచి కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్స్.
చూపిస్తున్నామండి. ఈ saree కేవలం 3200కే ఇస్తున్నామండి. ఈ శారీని మీకు మార్కెట్లో దాదాపు 4000 దాకా అమ్ముతున్నారండి. మనం 3200కి ఇస్తూ 20% లెస్ ఇస్తున్నామండి. సో ఈ అవకాశాన్ని మా కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ ఉపయోగపెట్టుకుంటారని అనుకుంటున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాక్లెట్ విత్ కల్నేత అండి. ఇది మ్యాంగో కల్నేత. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా 3D combination అండి. చూడండి బోర్డర్ ఎంత బాగుందో. ఇది సీ గ్రీన్ పళ్ళు బ్లౌజు వస్తుంది. పళ్ళు బ్లౌజు బోర్డరు సీ గ్రీన్ వస్తుంది. saree అంతా కూడా లెమన్ ఎల్లో అండ్ రత్నావళి కాంబినేషన్ అండి. ఇది చాలా మంచి కాంబినేషన్ అండి. 3D combination చాలా బాగా కనిపిస్తుందండి. 3D effect. Rate కూడా మనం 3200కి ఇస్తున్నాము, ప్లస్ 20% లెస్ అండి. చాలా తక్కువ రేటుకి వస్తుందండి మీకు ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఆరెంజ్ విత్ రత్నావళి అండి, లైట్ రత్నావళి షేడ్ అండి. ఇంగ్లీష్ కలర్ టైప్ లో ఉందండి కలర్ కాంబినేషన్. పళ్ళు చూడండి అండి ఎంత బాగుందో. ఆరెంజ్ కలర్ మీద రిచ్ జరీ పళ్ళు అండి, సిల్వర్ జరీ తోటి వాడారు. తర్వాత ఇది వచ్చేటప్పటికి శారీకి కింద చూడండి బోర్డర్ 350K silver zari తోటి ఉంటుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి saree ఇది. ఆరెంజ్ విత్ రత్నావళి అండి, లైట్ రత్నావళి కాంబినేషన్, మంచి కాంబినేషన్ అండి ఇది. ఇది మిస్ అవ్వద్దండి, చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కలర్ కాంబినేషన్ అండి, చాక్లెట్ విత్ కల్నేత saree అండి. చూడండి ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజు బార్డర్ వస్తుంది. saree అంతా కూడా కల్నేత saree అండి, చాలా బాగుందండి ఇది. ఇది ఏంటంటే మ్యాంగో మీద కనకాంబరం కల్నేత అండి. ఇది మ్యాంగో మీద కనకాంబరం కల్నేత. ఇటు పక్క లెమన్ అది మ్యాంగో షేడ్ కనిపిస్తుంది, ఇటు పక్క కనకాంబరం షేడ్ కనిపిస్తుంది అండి. కల్నేత saree అనేది డబుల్ షేడెడ్ saree, చాలా బాగా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి కాంబినేషన్ అండి ఇది. కలర్ కాంబినేషన్ అండి, 3D colour combination అండి ఇది. సీ గ్రీన్ పాట్నా బ్లౌజు బోర్డరు అంతా కూడా సీ గ్రీన్ వస్తుందండి. saree వచ్చేటప్పటికి ఇది మీకు లెమన్ ఎల్లో విత్ వైలెట్ అండి. ఇది lemon yellow plus violet colour combinations తోటి నేసిందండి. 3D colour combination అండి ఇది. బాగా ఉందండి కలర్ కాంబినేషన్. ఈ 3D effect చాలా బాగా కనిపిస్తుందండి దూరానికి. saree కట్టుకుంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఇది. ఈ బోర్డర్ కూడా బాగా ఉందండి. ఈ 3D model saris అన్ని కూడా ఆల్మోస్ట్ సీ గ్రీన్ పాట్నా తోటి వచ్చినాయండి. బట్ బాడీ కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉన్నాయండి. ఎవరికి ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి. చూడండి, చాలా బాగుంటుంది saree ఇది. 3D saree, Mangalagiri pattu 350Kలో 3D saris అనమాట ఇవి. కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ విత్ వైలెట్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి saree ఇది. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది మీకు. saree అంతా కూడా వైలెట్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఈ బోర్డర్, ఈ డిజైన్.
చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. Orange with violet 350K border sarees అండి ఇవి మంగళగిరి పట్టులో. ఇదో కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది దీనికి రిచ్ పళ్ళు కూడా వచ్చిందండి. గోల్డ్ జరీతో నేయించాము. ఇది రేడియం గ్రీన్ కలర్ saree అండి. వైలెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది మీకు. saree అంతా కూడా రేడియం గ్రీన్ కలర్ లో ఉంటుంది. బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్ గా ఉందండి గోల్డ్ జరీ తోటి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనిలో ఒక 10-12 కలర్స్ చూపించానండి మీకు. ఈ 350Kలో కూడా టోటల్గా మీకు ఇప్పుడు అన్ని రకాల మీద ఒక 30 కలర్స్ చూపించానండి, 4 మోడల్స్లో కలిపి. ఇవి mangalagiri pattu కంచి బోర్డర్ శారీస్ అంటామండి. వీటన్నిటిని కూడా మీకు కావాల్సిన మోడల్ని కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవి 100% పక్కా హ్యాండ్లూమ్ శారీస్ అండి. మీకు అసలు ఎటువంటి అనుమానం అక్కర్లేదండి. 100కి 100% హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. మీకు మేము మ్యానుఫ్యాక్చరర్స్ అయినందువల్ల 20% లెస్ ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగపెట్టుకోవాలండి. చివరిగా ఏంటంటే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, ఎప్పుడు మాదిరిగానే మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నమస్తే.